సింహాచలంలో అప్పన్నస్వామి చందనోత్సవంలో జరిగిన దుర్ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలకు అధికారులు చెక్కులు పంపిణీ చేశారు. మృతులు దుర్గాస్వామి నాయుడు, మణికంఠ, ఈశ్వర శేషారావు కుటుంబ సభ్యులకు జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ 25 లక్షల రూపాయల చెక్కులు పంపిణీ చేశారు. మృతుల కుటుంబ సభ్యులకు ప్రభుత్వం అండగా ఉంటుందని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
30వ తారీఖున సింహాచలం అప్పన్న స్వామి టెంపుల్ విషయంలో ఆ రోజు జరిగినటువంటి అక్కడ ఆ సంఘటనలో అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంబాజీపేట కొర్లపాటి వారి పాలెంకి చెందినటువంటి ఇద్దరు యువకులు దుర్మరణం పాలయ్యారు. అది నిజంగా చాలా విచారించదగ్గ విషయం. ఎందుకంటే ఈ ఇద్దరు వ్యక్తులు కూడా ఈ రెండు కుటుంబాలకి ఒక ఆదాయ సోర్స్గా ఈ మధ్యనే వాళ్ళు ఆ కుటుంబాలకి ఆధారపడినటువంటి వ్యక్తులు. అటువంటి సందర్భంలో.